వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
shivratri శుభాకాంక్షలు.
సార్, కొంచెం లౌడ్ చెప్పండి.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా maha shivratri శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఆ శివుని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని, మరీ ముఖ్యంగా రైతులపైన, విద్యార్థులు ఎగ్జామ్స్ రాయబోతా ఉన్నారు వారిపైన, అన్ని వర్గాల ప్రజలపైన కూడా ఆ శివుని ఆశీస్సులు చక్కగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రాబోయే ఎన్నికల్లో కూడా శివుని ఆశీస్సులు అందరిపైన అన్ని విధాలుగా కూడా ఉండాలని, మార్పు వచ్చే విధంగా ఆయన అందరినీ నడిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా maha shivratri శుభాకాంక్షలు.
సార్ సార్ అట్నే ఒక్క నిమిషం.
ఓకే,
సార్ సార్ సార్.
ఉంటాం. హ్యాపీ shivratri.